హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజులకి నెక్ కుట్టుకోవడం ఎలాగా, బ్యాక్ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. చూడండి, ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి వర్క్ మధ్యలోకి వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక ఖర్చు పెట్టుకోండి. లైనింగ్ని కూడా అలాగే కరెక్ట్గా సెంటర్లో ఖర్చు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే లైనింగ్ మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ కుట్టేటప్పుడు లైనింగ్ క్లాత్ని రౌండ్ కట్ చేయకండి, మెయిన్ క్లాత్ని కూడా రౌండ్ని కట్ చేయకండి. చూడండి, ఇప్పుడు సెంటర్ పాయింట్ కరెక్ట్గా చూసుకొని అక్కడ నుంచి ఒక లైన్ అయితే కుట్టుకోండి. ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి ఒక లైన్. ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ లైన్ ఈ లైన్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే చూడండి, సింగిల్ పాదం పెట్టాను కదా, మగ్గం వర్క్ బ్లౌజెస్కి సింగిల్ పాదం పెట్టుకొని కుట్టండి, చాలా ఈజీగా కుట్టగలుగుతారు. నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా మగ్గం వర్క్ బ్లౌజులు అయితే కుట్టేస్తారనమాట. ఈ షేప్ ఎలా ఉంటే అలాగే రావాలి. చూడండి, కొంచెం స్లో అయినా పర్లేదు, నీట్గా కుట్టుకోండి. ఇలా కుట్టారంటే చాలా నీట్గా వస్తుంది. అసలు ఎక్కడా కూడా మిస్ కాకూడదు షేప్ అయితే. ఈ మన వాళ్ళు ఇచ్చిన వర్క్ షేప్ అయితే ఎక్కడ మిస్ కాకుండా రావాలి. ఒక రెండు పాయింట్లు వదిలేసి కట్ చేసుకోవాలి, ఖర్చు వదిలేసి కట్ చేసుకోవాలి క్లాత్ని. ఈ మధ్యలో క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టికి వస్తుంది, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుట్టడం అయిపోయాక ఇక్కడ ఖర్చులు ఎక్కడెక్కడ అవసరమో అక్కడ పెట్టేసేయండి, లేదంటే కనుక కరెక్ట్గా షేప్ అయితే తిరగదనమాట. చూడండి, ఇలా ఖర్చు థ్రెడ్ వరకు రానివ్వకండి ఖర్చుని. థ్రెడ్ పెట్టాక చూడండి, థ్రెడ్ దగ్గర కొంచెం గ్యాప్ వదిలి కట్ చేసుకోవాలన్నమాట, లేదంటే కనుక ఊడిపోతుంది. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత మనము చిన్నగా ఇక్కడ థ్రెడ్ ఓపెన్ చేసేయాలి. స్టిచ్చింగ్ చేసాం కదా, ఆ థ్రెడ్ కొంచెం ఒక కుట్టు మాత్రమే ఓపెన్ చేయాలన్నమాట, మరీ ఎక్కువైతే వద్దు. ఇప్పుడు థ్రెడ్స్ రెడీగా పెట్టుకున్నాం కదా, స్టిచ్చింగ్ చేసి వీటిని ఇలా పెట్టేసి ఒక కుట్టు కుట్టుకోండి. ఇలా కుట్టడం వల్ల చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ముందుగా అయినా కుట్టుకోవచ్చు, కానీ కరెక్ట్గా రాదనమాట. అందుకోసం నేను ఇలా కుడతాను, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే. ఇప్పుడు ఇక్కడ దీనికి సమానంగానే ఇటు సైడ్ కూడా పెట్టి చూడండి, ఇలా లోపల వైపు నుంచి తీస్తే ఇక్కడ ఒక కుట్టు వేసేస్తే సరిపోతుంది. మనం తర్వాత మళ్ళీ కుట్టాల్సిన అవసరం ఉండదు.
ఇంతే, చాలా సింపుల్గా బొటిక్ లెవెల్లో మనము స్టిచ్చింగ్ చేసినట్టే అనమాట. ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇలాగే స్టిచ్చింగ్ చేస్తారు మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే. రాని వాళ్ళ కథ వేరు, వచ్చే వాళ్ళంతా సరే ఇలాగే కుడతారనమాట. ఇప్పుడు ఈ క్లాత్ని మనము పైన కుట్టు అంటే రౌండ్కి అయితే వేయొచ్చు. దీన్ని కూడా నేను పైన ఇలా కుట్టు వేస్తున్నాను. కుట్టు వేస్తే కరెక్ట్గా ఉంటుంది అనమాట, లేదంటే బయటకు వచ్చినట్టు ఉంటుంది. మగ్గం వర్క్ కాబట్టి మనము మెయిన్ క్లాత్ మీద కుట్టలేము, అందుకని ఇలా లైనింగ్ మీద కుట్టేస్తే లైనింగ్ బ్లౌజ్ తొడిగిన తర్వాత బయటికి రాకుండా ఉంటుంది లైనింగ్ క్లాత్ అయితే. కొంచెం స్లోగా కుట్టుకున్నారంటే బ్లౌజ్ నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, తిరగేసి ఇక దీన్ని ఏమి పైన కుట్టాల్సిన అవసరం లేదు. థ్రెడ్స్ కూడా కుట్టేసాను కదా. ఇక బ్యా లైనింగ్ని మెయిన్ క్లాత్కి అడ్జస్ట్ చేసేసి కుట్టేసేయాలన్నమాట, జాయింట్ చేసేయాలి. అది జాయింట్ చేసిన తర్వాత మిగతా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్, మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, ఎప్పుడు చూసే వాళ్ళైతే లైక్ చేయండి. ఇక్కడ స్టో ఇవి పూసలు అడ్డం వస్తున్నాయి, అందుకని తీసేస్తున్నాను. ఈ పూసలు ఉన్నందువల్ల నాకు కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది స్టిచ్చింగ్ చేయడానికి. అంటే వాళ్ళు కొలత ప్రకారము మగ్గం వర్క్ వాళ్ళు సరిగ్గా వేయలేదనమాట, ఎక్కువ తక్కువ వేసేసారు, అందుకని ఇలా స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతున్నాయి. నేను మొత్తం సింగిల్ పాదంతోనే కుట్టేస్తున్నాను బ్లౌజ్ని అయితే, ఎందుకంటే ఇంకా హ్యాండ్స్ కుట్టాలి, ఫ్రంట్ పార్ట్ కుట్టాలి, అందుకని సింగిల్ పాదంతోనే మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసేస్తాను మగ్గం వర్క్ బ్లౌజ్లు వచ్చేస్తే. ఇలా మొత్తం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టాలి, పూసలు వస్తాయి వస్తున్నాయేమో అనేసి చూసుకొని కుట్టాలన్నమాట. ఇప్పుడు నడుం పట్టీకి క్లాత్ రెడీగా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు దాన్ని కుడుతున్నాను. ఇంకా అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది బ్యాక్ పార్ట్ కుట్టడం. ఇంత ఈజీనా అంటారనమాట చూస్తే కనుక. చాలామంది అసలు కరెక్ట్గా రాదు బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ, మగ్గం వర్క్ బ్లౌజెస్ సరిగ్గా కుట్టరు అని అంటున్నారు. ఈ విధంగా కుట్టండి, చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి పెద్ద కుట్టు పెడుతున్నాను హెమ్మింగ్ కోసము. హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్టు తీసేస్తే సరిపోతుంది.
ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా స్టిచ్చింగ్ చేసేయచ్చు బ్లౌజ్ని అయితే. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేశాను కదా, ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఒకే వైపే కాబట్టి ఇంకా ఈజీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.